Hi friends, victory venkatesh నటించిన లేటెస్ట్ మూవీ saindhav. ఈ చిత్రం వెంకటేష్కి 75 చిత్రం ఒక మైలురాయిగా ఉండిపోవాలనే ఉద్దేశంతో ఒక మాస్ చిత్రాన్ని సెలెక్ట్ చేసుకుని ఈ మూవీలో వెంకటేష్ నటించాడనమాట. మంచి హైప్ అయితే వచ్చేసింది ఈ మూవీపై. సాంగ్స్ పరంగా కానీ ట్రైలర్ కూడా చాలా బ్రహ్మాండంగా ఆకట్టుకుందనమాట. అయితే ఈ మూవీ పూర్తి స్థాయి మాస్ యాక్షన్తో కూడుకున్న సినిమా, అలాగే సెంటిమెంట్ కూడా ఉండే సినిమా అన్నమాట. పాపతో కూడుకున్న సెంటిమెంట్ చాలా బ్రహ్మాండంగా ఉండే అవకాశం అయితే ఉందన్నమాట. అయితే వెంకటేష్ ఈ స్థాయి మాస్ యాక్షన్ మూవీ చేసి కొన్ని సంవత్సరాలు అవుతుందన్నమాట. ఒక గణేష్, ఒక ఘర్షణ లాంటి సినిమా తర్వాత అంత స్థాయిలో, అంతకంటే మాస్ స్థాయిలో వెంకటేష్ నటిస్తున్న సినిమా కాబట్టి మంచి హైప్ అయితే ఉంది. ఈ సినిమాలో ఎక్కువగా కిల్లింగ్ యాక్షన్తో కూడుకున్న కిల్లింగ్ సినిమాలాగా ఉంటుందని చెప్పేసి అందరూ అనుకుంటున్నారు. కిల్లింగ్తో పాటు కన్నీళ్లు కూడా తెప్పించే అంశాలు చాలా ఉంటాయి అన్నమాట. వెంకటేష్ సెంటిమెంట్ పరంగా ఆడియన్స్ కళ్ళల్లో కన్నీళ్లు తెప్పించడం తనకు చాలా ఈజీ అన్నమాట. అలాంటి కన్నీళ్లు ఈ సినిమాలో కూడా ఉండబోతుందని ఒక పక్క వెంకటేష్, మరోపక్క నిర్మాత కూడా చెప్తున్నారనమాట. దీన్ని బట్టి ఈ సినిమాలో కిల్లింగ్తో పాటు కన్నీళ్ళు కూడా ఉంటాయని చెప్పేసి క్లియర్గా అర్థమైపోతుంది. పాప సెంటిమెంట్ చాలా హైలైట్గా ఉండబోతుంది. ఈ చిత్రం నెల 13వ తేదీన రిలీజ్ కాబోతుంది. ఎలాంటి హిట్ అందుకుంటుందో చూడాలి. అదిరిపోయే విధంగా మంచి హిట్ అవ్వాలని చెప్పేసి కోరుకుందాం ఫ్రెండ్స్.